అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం సందర్భంగా పరమ శివభక్తురాలైన బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాము. బెజ్జమహాదేవి ప్రతిరోజు శివుడిని పూజిస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడిని ప్రతిమను చూస్తూ ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదెందుకు? శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా అని తనకి రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి. ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలని దగ్గరుండి ఆలనా పాలన చూసుకుంటుంది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనే ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లినవుతాను అని అనుకుంది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అంటారు. శివుడికి పెంచిన తల్లి అనిపించుకుంటాను అనుకుంది బెజ్జమహాదేవి. అనుకున్నదే తడువుగా శివుడు అంత పరిణామం గల శివుడి ప్రతిమను తయారు చేయించింది. దానినే శివునిగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరం అంతా రుద్దింది. దోసిళ్లతో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళలోని నీళ్లు పోకుండా నుదురు మీద అరచెయ్యి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానం అయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని శివుడి చుట్టూ తిప్పి దిష్టి తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలల్లో పడుకోబెట్టింది. ఊపుతూ జోలపాటలు పాడింది. మూడు కళ్ళకు కాటుకు పెట్టేది. పొట్ట మీద పడుకోబెట్టుకొని జో కొట్టేది. ఆ ప్రతిమను శివునిగా భావిస్తూ దొంగాటలాడేది. ఒక వేలుని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పించింది. ఇలా రోజు అనేక అనేకమైన బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉండేది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు కూడా ఆమె కోరినట్లే 5 ఏళ్ల బాలుడిలా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారాలు అన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. పరీక్షించాలనుకున్నాడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించబోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు, పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యో ఏమైంది నీకు, ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు? ఒక భక్తుడి మాంసం నివేదన చేస్తాడు, ఎంత అమాయకుడు కాబట్టి అందరూ నిన్ను అలా చేస్తూ ఉంటే అంటూ నిష్ఠూరంగా మాట్లాడింది. ఎంత దిష్టి తగిలిందో నా బిడ్డకి అని దిష్టి తీసివేసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో అని శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బావుండు కదా, దైవమా నా బిడ్డను రక్షించు అంటూ పరిపర విధాల వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలోని మార్పు లేదు. జరగరానిదేమైనా జరిగి బ్రతకనయ్యా, ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదు. ఈ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడ ప్రాణం గుటుక్కుమనిపించుకుంటాను అంటూ తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లింది, రక్తం దారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు కొలిపేట్లు మెరుపులు మెరిశాయి. పెలపెలమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగ స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాయువులతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బెజ్జ మహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుటి మీద రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్న వదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలందరూ కనిపిస్తున్నారు. నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నాకు వరమెందుకయ్యా, ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు. నువ్వు ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అన్నది అమాయకంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు ముత్త తల్లివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. అంతయులో కైలాసానికి చేరుకొందుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అర్ధాంతమైపోయాడు పరమేశ్వరుడు. ఎవరెవరు ఏ ఏ విధములుగా నన్ను తెలియగోరుతున్నారో వారిని ఆయా విధములు నేను అనుగ్రహించుతును అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అన్నాడు. అదేవిధంగా శివకేశవులకు భేదం లేదు గనుక పరమేశ్వరుడు కూడా భక్తులు కోరిన విధంగానే అనుగ్రహిస్తున్నాడని బెజ్జమహాదేవి కథ ద్వారా మనకు తెలుస్తుంది.